Praise Lord. April ఆరవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరో వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. అవును క్రీస్తునందు ప్రియమైన వారలారా, దేవుడు తగిన సమయమందు తన పిల్లలను హెచ్చించును. అయితే దేవుని పిల్లలు చేయవలసిన పని దేవునికి లోబడాలి. ఆయన వాక్యమునకు విధేయులై ఉండి ఆయన బలిష్టమైన చేతుల క్రింద దీనమనస్కులై ఉండుటయే. దావీదు తన తండ్రి యొక్క గొర్రె మందను మేపుతూ దేవుని పట్ల ఆశ కలిగి దేవుని స్తుతిస్తూ కొనియాడుతూ గొర్రెలు మేపుతూ ఉండెను. అయితే తగిన సమయమున దావీదును ఇశ్రాయేలుకు రాజుగా అభిషేకించెను. గనుక తన పిల్లలమైన మనలను దేవుడు తగిన సమయమున హెచ్చించునుగాక. ఈ వాగ్దానం మనందరి జీవితంలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రేయర్ టవర్ మినిస్ట్రీస్లో మీ సహోదరి. God bless you all.